Ananthalakshmi, dinner ready అమ్మా? అనంతలక్ష్మి, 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 తిరుపతి, తిరుపతి.
సార్.
అనంతలక్ష్మి ఎక్కడ?
సార్, ఓ గంట క్రితం మార్కెట్కి వెళ్ళింది సార్.
ఫోన్ చేయండి.
చేశాను సార్, కానీ తీయలేదు.
రాగానే చెప్పుండొచ్చుగా.
సార్, వచ్చేస్తుంది అనుకున్నాను సార్.
ఎలా వస్తుంది? ఈ ఊర్లో ఇప్పుడు ఏవేవో జరుగుతున్నాయి. ముందు నటరాజుకి ఫోన్ చేయండి.
సార్.
ప్రసాద్, బండి తీయండి.
సార్ మీరెందుకు సార్, నేను వెళ్ళొస్తాను.
ముందు బండి తీయండి.
సరే సార్.
ఎక్కడికి వెళ్ళారు?
హాల్ టికెట్ కోసం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం వెళ్ళాను సార్.
అందుకని ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదా సార్. ఎంత కంగారు పడిపోయారో తెలుసా?
సార్, వీడే మెకానిక్ సురేష్ సార్.
వెంకట్కి ఎందుకు ఫోన్ చేశావు?
సార్, అతను బైక్ రిపేర్ అని ఇచ్చాడు సార్. ఇంకా డబ్బులు ఇవ్వలేదు, అది అడుగుదామనే సార్.
దానికోసం తెల్లవారుజామున 4 గంటలు ఫోన్ చేస్తావా?
సార్, తెల్లవారుజామున 5 గంటలకు మా అమ్మ నాన్న గుడికి వెళ్ళాలి సార్. వాళ్ళ దగ్గర అసలు డబ్బులే లేవు సార్. వెంకట్ ముందు రోజు రాత్రే ఇస్తా అన్నాడు, అందుకే ఫోన్ చేశాను సార్.
ఎంక్వైరీ చేశాను సార్. అతను చెప్పినట్టు వాళ్ళ అమ్మ నాన్న గుడికే సార్ వెళ్ళారు.
సరే వెళ్ళండి.
సరే సార్.
వెంకట్ గురించి ఏదైనా లీడ్ దొరికిందా?
లేదు సార్, ఇంకా తన నెంబరు స్విచ్ ఆఫ్లోనే ఉంది.
నేనంత చెప్పి ఎవరూ రాలేదు కదా?
సార్, ఇది పందులు మేసే చోటు అవడం వల్ల దిగడానికి ఇబ్బంది పడి ఎవరు రానంటున్నారు సార్. మా వాళ్లే దిగుతారు, కానీ వాళ్ళు ఇప్పుడు.
కుమార్ వచ్చి చెప్పాలి సార్.
సార్, పక్క స్టేషన్ నుండి వచ్చారు సార్.
సార్, రమ్మని చెప్పారట కదా సార్.
మీరు షెడ్యూల్ క్యాస్టా?
లేదు సార్. ఏం చేయాలి సార్?
నాగరాజు
సార్.
వాసన్, ఇక్కడున్న వాళ్ళు సరిపోరు. నేను కుమార్ని కలవాలి.
సార్, వాడిని పిలిస్తే రాడు సార్. అంతేకాకుండా వాడు ఎక్కడున్నాడో తెలియదు సార్.
లక్ష్మి వాళ్ళ అక్కకి నేను చెప్పానని చెప్పండి.
అలాగే సార్.
ఈ స్కూల్లో నా చేయి తాకని చోటే లేదు సార్. ఇక్కడే నేను 10-15 సంవత్సరాలుగా శుభ్రం చేస్తూ వచ్చానండి.
One second. Hello.
Vijay, ఆ అమ్మాయిల ఒంట్లోంచి తీసిన DNA that guy Gunasekaran అతని డిఎన్ఏకు సరిపోతుంది. అంతేకాకుండా ఇంకా 3 శాంపిల్స్ ఉన్నాయి.
ఓకే, నాకు రిపోర్ట్ మెయిల్ పంపించు.
Sure, I'll do that.
Okay.
Sir, నేను హార్డ్ కాపీ రిసీవ్ చేసుకున్నాను. దీన్ని సార్కి మెయిల్ చేసేయండి.
Yeah, I'll do that.
అంటరానితనం చెప్పలేనంత పాపం. అంటరానితనం పెద్ద నేరం. అంటరానితనం మనిషిని మృగంలా మార్చేస్తుంది. ఇలాంటి విషయాలు నేర్పించారు కాబట్టే పాఠశాల ఇలా కూలిపోయింది. ఏంటి సార్ రమ్మన్నారంట?
ఊరు వాళ్ళని పనులకు పంపించు కుమార్. లక్ష్మిని కనిపెట్టడానికి నాకు నీ హెల్ప్ కావాలి.
అనవసరంగా లక్ష్మిని ఎందుకు వెతుకుతున్నారు? తనకి తల్లి తండ్రి లేరు, ఇదిగో హక్కుందిగా. ఈ అమ్మాయిని లోపల పెట్టండి, కేసు పూర్తవుతుంది.
సార్, స్కూల్లో చదివేటప్పుడు వీడు చాలా తెలివైనవాడు సార్. వాడే సార్ ఎప్పుడు క్లాస్లో ఫస్ట్. వీడు 90 మార్కులు తక్కువ తెచ్చుకున్నాడంటే ఎవరూ నమ్మరు. అంత మంచివాడిగా ఉండేవాడు సార్.
అలాగా? ఆ మంచోడికి ఇప్పుడేమైంది?
కూడా చదువుకున్న వాడి మీద బాంబేసే అంత నెగిటివ్గా అయిపోయావు.
ఓ, ఊర్లో ఎక్కడ ఏ తప్పు జరిగినా ఏమీ తెలియని వాడిని తీసుకెళ్లి గొడ్డుని కొట్టినట్టు కొట్టి ఊర్లో ఉన్న కేసులన్నీ వాడి మీద మోపితే మీరు చెప్పినట్టు నెగటివే. నొప్పితో అరిచినా కూడా అరుస్తున్నావు ఎందుకని అడుగుతారు తప్ప కొట్టేవాణ్ణి ఎందుకు కొడుతున్నావని అడగడానికి ఒక్కళ్ళేడు.
దానికేగా కుమార్, జాతికి ఒక పార్టీ పుట్టింది.
నేను అలాంటి విషయాలన్నీ నమ్మాను సార్. మా కష్టాలు తీర్చడానికే పార్టీ అనుకున్నాను, కానీ మేము కష్టపడుతున్నాం కాబట్టే పార్టీ నడుస్తోందని తర్వాతే తెలుసుకున్నాను. మా లాంటి వాళ్ళని తొక్కేయడం గొప్ప అధికారం అనుకుంటున్నారు. దాన్నే మా వాళ్ళు రాజకీయంగా చూస్తున్నారు.
మాలో నుంచి పైకొచ్చిన ఎంతో మంది మమ్మల్ని తొక్కేసే పాదాలకి చెప్పుగా మారి మమ్మల్ని తొక్కడం మొదలుపెట్టారు.
తమ్ముడు, నిన్నెవరూ పోరాటం చేయొద్దని చెప్పలేదు. పోరాటం చేయడానికి శాంతియుత మార్గాలు చాలా ఉన్నాయని చెబుతున్నాం.
ఏంటి నిరాహార దీక్ష చేయాలా? చెప్పండి. 2000 సంవత్సరాలుగా మా ఆకలి తెలియని వాళ్ళకి మా నిరాహార దీక్ష ఎందుకు అర్థమవుతుందా?
రే, ఊరికే 2000 సంవత్సరాలంటూ అదే చెప్పకు. చివరి 50-60 సంవత్సరాలు ఎంతలా మారింది, అవన్నీ నీ కంటికి కనపడవా సార్? మా నాన్నగారు హెడ్ మాస్టర్గా పనిచేసే అదే చోట వీళ్ళ నాన్నగారు ఊడ్చే పనిచేసేవారు. ఇప్పుడు మేమిద్దరం ఒకే లెవెల్లో పనిచేస్తున్నాం సార్, సమానంగా. ఇదంతా నీ కంటికి ఎందుకు కనపడడం లేదు? కుమారు, బాధ అన్నది అన్ని జాతుల్లోనూ ఉంది.
అన్ని జాతుల్లోనూ బాధ ఉంది, కానీ జాతి వల్ల మాత్రమే కలిగే బాధ అది మాకే తెలుసు. మాలో నుండి ఒక అమ్మాయి గవర్నమెంట్ స్కూల్కి వంట చేయడానికి వెళ్ళింది. మరుసటి రోజే తరిమేశారు. తను వంట చేసిందన్న ఏకైక కారణం వల్ల 150 మంది తినాల్సిన భోజనాన్ని చెత్త కుప్పలో వేశారు.
దాన్ని వ్యతిరేకించిన కుర్రాలని కర్రలతో చితకబాదారు. ఏది ఇంకో కులం కుర్రాలని అలా కొట్టమనండి చూద్దాం.
కుమార్, నీ బాధ నేను అనుభవించకపోయినా నేను బాగా అర్థం చేసుకోగలను. కానీ అందుకు దెబ్బకు దెబ్బ, రక్తానికి రక్తం అంటూ పోతే పరిష్కారం దొరకదు. బాధ మాత్రమే మిగులుతుంది. చట్టంతో దొరికే తీర్పే శాశ్వతం. ఈ మాటే అంబేద్కరు చెప్పారు.
సార్, మేము గట్టిగా మాట్లాడితే చట్టాలు చెప్తున్నావా అని అడిగే చోట మేం మాట్లాడే చట్టం ఏమాత్రం సార్.
మీరు చెప్పిన ఆ అంబేద్కరే సార్ చట్టాన్ని అడ్డపెట్టుకుని తప్పు చేస్తే చట్టాన్ని కాల్చేయమన్నారు. కానీ నేను చట్టాన్ని అడ్డపెట్టుకుని తప్పు చేస్తే చట్టాన్ని కాల్చేస్తాను, అంతకంటే ముందు తప్పు చేసిన వాడిని కూడా కాల్చేస్తాను.
తప్పు చేసేవాడికి నీలాగా నాలాగా ఒక మనిషి మీదో లేదా ఒక సమాజం మీద వచ్చే భయమో నిరంతరం కాదు. చట్టం మాత్రమే శాశ్వతమైన తీర్పు.
ఒక్క విషయం సార్, మీరు ఇంతకు ముందు ఒక్కసారైనా మమ్మల్ని కొట్టినవాడిని ఈ ప్రశ్న అడిగారా? లేక మీరు అడిగారంటే వాళ్ళు సమాధానం చెప్తారా?
కుమారు, అందర్నీ ప్రశ్నించి ఆఖరికే నీ దగ్గరకు వచ్చారు. మన పిల్లని కనిపెట్టడానికి ఒంటరిగా ఎంతో కష్టపడుతున్నారు ఆయన. సార్కి ఇప్పటికీ నీ సహాయం అవసరం, అర్థం చేసుకో.
నాలాంటి రౌడీ సపోర్టు ఈ పోలీస్కెందుకు?
చనిపోయిన ఇద్దరు ఆడపిల్లలకి న్యాయం చేయాలంటే మన దగ్గర ఉన్న ఎవిడెన్స్లన్నీ కేవలం పేపర్ డాక్యుమెంట్సే. దానికి ఎటువంటి విలువ లేదు. దాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఏమైనా చేయొచ్చు.
బండి రెడీ చేసి ఉంచు.
నాగరాజు
సార్.
గుణశేఖర్ని అరెస్ట్ చేయడానికి టీం రెడీయా?
Sir ready sir.
Sir, sir అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. కేసు సిబిఐకి ఇవ్వబోతున్నారని మాట్లాడుకుంటున్నారు కదా, మనమెందుకు గుణశేఖర్ని అరెస్ట్ చేయాలి?
ఎవరు చెప్పారు?
స్టేషన్లో rumour sir.
Shankar, as a well-wisher ఒక విషయం చెప్పనా? రూమర్స్ని స్ప్రెడ్ చేయడం కంటే నమ్మడమే చాలా డేంజర్. నమ్మకండే.
సార్, గుణశేఖర్ స్కూల్ పక్కనే ఉంది సార్.